Welcome to నేను మీ Maddukuri. మరొకసారి మరొక నాలుగు పదార్థాలతోటి ఈసారి మీ నానమ్మ మీ ముందుకు వచ్చేసింది. మరి నాలుగు రాష్ట్రాల్లో ఏడు కంట్రీల్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానికానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను. ముందుగా గోంగూర పచ్చడి, ముద్దపప్పు, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వేసుకుని కలిపి వేసుకుని తినేద్దాం. ఆ తరువాత గుమ్మడికాయ పులుసు, ముద్దపప్పు, కొత్త గుమ్మడి వడియాలు, కొత్త పిండి వడియాలు. మరి మీకే గోంగూర ముద్దపప్పు కలిపి ముద్ద పెడుతోంది మీ నానమ్మ. మరి తినేయండి. ఏదైనా తొందరగా ఇరవై నిమిషాల్లో వంట ముగించేసుకుని వంటింట్లోంచి బయటకు వచ్చేస్తాను. అక్కడే కదలకుండా నుంచుంటే వంట ఈజీగా రెడీ అయిపోతుంది ఎవరికైనా సరే. ఇది స్వీట్ పొటాటో. ఇంకొకటి సూర్య గుమ్మడికాయతోటి ఈరోజు గుమ్మడికాయ పులుసు పెట్టాను. మన బుల్లి చెంబంత ఉంటుంది అంతే. సూర్య గుమ్మడికాయ అంటే పెద్దగా ఉండదు. పెళ్ళిళ్ళలో
గుమ్మడికాయ మీద పాలు పోసి ఆడపిల్లని కన్యాదానం చేస్తారన్నమాట. ఈ గుమ్మడికాయకి అంత చరిత్ర ఉంటుంది. మరి గోదావరి కదా, మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
గోదావరిలో అంటూ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇవి అనపగింజలు అన్నమాట. చిక్కుడు గింజలు, చిక్కుడుకాయలు తప్పలుగా ఉన్నాయి చూడండి. అందుకని అనపగింజలు వేస్తే చిక్కుడుకాయ మధ్యలో చిక్కుడు గింజల ఫీలింగ్ వస్తుందని. ఇది సూర్య గుమ్మడికాయ అన్నమాట. మొన్న శ్రీలత ఇచ్చింది గుమ్మడికాయ పట్టుకెళ్ళి అత్తయ్య అని. సూర్య గుమ్మడికాయ అంత మంచి కాయ దొరకడమే అదృష్టం అని తెచ్చుకున్నాను. ఒక్క ములక్కాడ. సూర్య గుమ్మడికాయ పులుసుకు కావాల్సిన పదార్థాలు కొంచెం కొత్తిమీర, ఒక్క చిలకడ దుంప నాలుగు ముక్కలు అవుతాయి, ఒక వంకాయ, ఒక పది చిక్కుడుకాయలు, ఒక్క టమోటా. పోపులకి మెంతులు, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయ రేకలు ఒక ఏడెనిమిది వేసాను, మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇది చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని కడిగి పట్టుకొచ్చి మరిన్ని నీళ్లు పోసుకుందాం అన్నమాట. చింతపండు ములిగేదాకా చింతపండుని పక్కన పెట్టేసి ఇప్పుడు మిగతాయి కూరగాయలు అవి కట్ చేసుకుందాం. ముందుగాను కట్ చేసుకునే ముందు పప్పు, ముద్దపప్పు వండుకోవాలి కదా. ఓ బుల్లి కప్పుడు వేసానన్నమాట, ఇద్దరు ముగ్గురు మనుషులు సరిపడగా. పప్పు కూడా కడిగేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే గ్యాస్ అది చేరదన్నమాట. పక్క పొయ్యి మీద ఏమో అన్నం ఉడుకుతుంది, ఈ పక్క పొయ్యి మీద పప్పు పెట్టి మూత పెట్టేసుకుందాం సిమ్లో పెట్టి. అంతే, ఇలా వండుకుంటే ఈజీ. ఒక్క పలుకు ఉప్పు, అన్నం మూడొంతులు ఉడికాక ఒక్క ఉప్పు పలుకు వేయండి, కొంచెం నెయ్యి వేయండి. ఈ రెండు కూడా లక్ష్మీదేవి అన్నమాట. తిన్న అన్నం అరుగుదల బాగుంటుంది, మనం లక్ష్మిని ఆహ్వానించినట్టు అవుతుంది అన్నమాట. ఇక్కడి నుంచి ఇలా చేసుకు చూడండి, మీలో తేడా చాలా తెలుస్తుంది. ఒక్క పావు గంట ఉడికింది పప్పు, పావు గంటలో ఈ లోపల రైస్ ఉడికిపోయింది చూడండి. నీళ్లు కడిగి పెట్టుకున్నప్పుడు నేను కొలత పోయిను, ఇంత లోతు చూసుకుని ఫింగర్స్ తోటి పెట్టేస్తాను. చక్కగా పొత్తిలా ఉడుకుతుంది. అన్నం పొయ్యి కట్టేశాను.
పప్పు ఉడుకు మొదలెట్టింది. అరగంట అయ్యేటప్పటికి చక్కగా ఇలా ఉడికింది. ఇలా ఉడికినప్పుడు ఒక్క ఉప్పు పలికేసి, కళ్ళుప్పు వాడండి అమ్మా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉండవు, అన్నిటికీ ఆరోగ్యం కళ్ళుప్పు. కొంచెం పసుపు వేసి చక్కగా ఇలా స్పూన్ తోటి మెని ఎనిపితే చక్కగా మెదిగిపోతుంది పప్పు. తర్వాత ఒక గాజు కప్పులో తీసేసుకుందాం. బాగుందా పప్పు? ముద్దపప్పు ఇలా వండుకోవాలమ్మా. గుమ్మడికాయ పులుసులోకి కాంబినేషను, గోంగూర పచ్చడిలో కూడా ముద్దపప్పు కాంబినేషన్. మా నాన్న అయితే గోంగూర పచ్చడి చేసినా గుమ్మడికాయ పులుసు పెట్టినా ముద్దపప్పు కంపల్సరీ వండేది మా అమ్మ. ఎంత ఇష్టంగా తినేవారో. ఇలాంటివన్నీ వండుకున్నప్పుడు తండ్రి గుర్తొస్తూ ఉంటాడు ఎవరికైనా సరేను. మరి ఇప్పుడు పోతే ఇప్పుడు గుమ్మడికాయ కట్ చేశాను చూడండి. సూర్యుడు ఉదయించినట్లే ఉంది కదా గుమ్మడికాయ, అందుకే దీన్ని సూర్య గుమ్మడికాయ అన్నారు. ఎక్కువ పెళ్ళిళ్ళలో వాడతారన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్నాను కూరగాయలన్నీ. కట్ చేసేసి ముందు గుమ్మడికాయ ముక్కలు వేసేద్దాం. చేపల కూరలాగే నానమ్మ పులుసులకు కూడా అన్నీ ఇలా కలిపి పెట్టేస్తుంది. చాలా ఈజీ రెసిపీలు నానమ్మ చేసేవి. ఒక ములక్కాడ కట్ చేశాను, ఒక్క టమోటా కట్ చేశాను. ఇవి అనపగింజలు, చిక్కుడు గింజల ఫీలింగ్ రావడానికి చిక్కుడుకాయలు కూడా వేసేస్తున్నాను. మరి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇలాగ కొత్తిమీర కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు చిలకడ దుంప ముక్కలును ఒక్క వంకాయ కట్ చేసి ఒక్క ఉప్పుగల్లు వేసి నీళ్ళల్లో వేసాను. వేయడం వల్ల అవి నల్లబడకుండా ఉంటాయన్నమాట. ఎప్పుడు అరటికాయ, చిలకడ దుంప, వంకాయ కాకపోతే ఒక ఉప్పుగల్లు వేసి నీళ్ళల్లో వేయాలి. చింతపండుని పిసికేసి శుభ్రంగా పోసేయాలి. తెల్ల నీళ్ళు వచ్చేదాకా ఒక గ్లాసు నీళ్ళకి పోసి పిసికేసి పోసానన్నమాట. చూడండి, ఇదిగో చింతపండు తెల్లగా ఉంది. ఇప్పుడు నాలుగు శాషీల్స్ బెల్లం ముక్కలు వేశాను. మీ ఇంట్లో ఉసిరికాయంత బెల్లం వేయండి. ఒక గరిటె ధనియాల పొడి, ఒక గరిటె కొత్త కారం, ఒక్క పావు స్పూన్ పసుపు వేసి ఐదు చిన్నుల్లిపాయలు వేసాను. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసాను. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసేసి బాగా కుదిపి పొయ్యి మీద ఇలా పెట్టేసి గ్యాస్ మీద విజిల్ రెండు విజిల్ రానిద్దాం. ఈ లోపల గోంగూర, బెంగళూరులో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గోంగూర చూడండి ఎండిపోయినట్టు ఎలా ఉందో. ఈ గోంగూరే దొరికింది, ఇదే తీసుకొచ్చాను అన్నమాట గోంగూర పచ్చడి చేయడానికి. ఈ గోంగూర పచ్చడి కొంచెం ముదిరినట్టే ఉంది చూస్తేను. గోంగూర పచ్చడి చేసుకుందాం అన్నమాట. ఈ లోపల గోంగూర కట్ చేసుకుందాం. కుక్కర్ విజిల్ వేసే లోపల కుక్కర్ విజిల్ వేసేసింది. ఇంకొక విజిల్ వేస్తుంది. అక్కడే కూర్చుని గోంగూర కట్ చేసుకుంటున్నాను పొయ్యి దగ్గర. ఇంకొంచెం వేస్తే ముక్కలన్నీ మెత్తబడిపోతాయి. రెండు విజిల్లు వేసింది. దింపేసి పక్కన పెట్టి పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఈ లోపల గోంగూర కోసి కడిగేసాను చూడండి. కుక్కర్ విజిల్ వేసే లోపల పొయ్యి దగ్గరే ఉంటే వంట ఈజీ అయిపోతుందమ్మా ఎవరికైనా సరే. ఒక స్పూనున్నర జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న కప్పుడు బుల్లి కప్పుడు నువ్వులు నువ్వులు జీలకర్ర ముందు వేయించుకోవాలి. ముందు నువ్వులు వేగిపోతాయి కాబట్టి ఫస్ట్ జీలకర్ర వేసి తర్వాత నువ్వులు వేయండి. ఒక ఇరవై గుంటూరు మిరపకాయలు వేసాను. గోంగూర పచ్చట్లోకి ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఒక పది బేడిగే మిరపకాయలు వేసాను అన్నమాట. బాగా వేగాలి. ఇవి వేగుతున్నప్పుడు కొంచెం గొట్టు వస్తుంది అనిపిస్తే ఒక ఉప్పు పలికి వేయండి. ఒక్క ఉప్పు కళ్ళు వేస్తే గొట్టు రాదు, మిరపకాయలు చక్కగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు జీలకర్రలోకి ఎండు మిరపకాయలు తీసేసుకుందాం. ఇలా ఇది పొడి కట్టుకోవాలి ఫస్ట్. ఇందులో పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను, కొత్త వెల్లుల్లిపాయలు. ఇప్పుడు అదే మూకుట్లో ఆయిల్ ఉంది కదా, గోంగూర కూడా వేయించేసుకుందాం. ఈ లోపల మిరపకాయలు, నువ్వులు, జీలకర్ర చల్లారుతాయి. గోంగూర ఇలా బాగా వేగాలి. వేగిన తర్వాత రుచి పచ్చడికి సరిపడగా ఉప్పు గోంగూరలో వేయండి. ఆకు తొందరగా వేగుతుంది, ఇలా చక్కగా ఉడుకుతుంది అన్నమాట. చింతగింజంతా చింతపండు వేసాను చూడండి. గోంగూర పుల్లగా ఉంటుంది, అందుకని చింతగింజ అంతే వెయ్యాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి చిన్న ఉల్లిపాయలు ఒక ఐదు వేసాను. ఐదు వేస్తే ఈ వేడికి కొంచెం ఐస్ నుంచి బయటకు వస్తాయి. లాస్ట్లో సపరేట్ చేసి లాస్ట్లో వేసి తీసుకుందాం పచ్చట్లో. పంటి కింద పెడితే ఉల్లిపాయ భలే ఉంటుంది, పచ్చి ఉల్లిపాయ. ఇప్పుడు చల్లారిపోయినాయి వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, నువ్వుపప్పు, ఈ నాలుగు పదార్థాలు పౌడర్ కొట్టేసుకుందాం ఫస్ట్. ఇలా పౌడర్ కొట్టుకుంటే ఈ లోపల కుక్కర్ ప్రెషర్ పోతుంది, ఈ లోపల గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలాగే పొయ్యి దగ్గర నుంచుని కదలకుండా చేసుకుంటే ఇరవై నిమిషాల్లో ఇరవై వంటలు చేయొచ్చండి, వన్ బై వన్ ఈజీగా. కుక్కర్ ప్రెషర్ పోయేలాగా ఇలాగా మనకు గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. నువ్వులు, ఎండుమిరపకాయలు చూడండి చక్కగా పౌడర్ అయినాయి. ఇప్పుడు మరొక్కసారి తిప్పి ఇప్పుడు మళ్ళీ గోంగూర వేసేద్దాం. ఉల్లిపాయల్ని సపరేట్ చేశాను, లాస్ట్లో వేసుకుందాం. ఇది ఇప్పుడు ఇలా తిప్పేసి తర్వాత కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు ఒక్క బెల్లం శాషియలు వేసాను చూడండి, కారు అణుగుతుంది అన్నమాట. ఒక్క బెల్లం శాషియలు వేసి జస్ట్ పట్టి ఆపి పట్టి ఆపి తిప్పాలి. తిప్పిన తర్వాత ఉల్లిపాయలు వేసేసి ఉప్పు చూసుకుందాం. నాకైతే ఉప్పు సరిపోలేదనిపించింది, కాస్త నీళ్ళు పోసి మిక్సీ తిరగడానికి ఇంకొంచెం ఉప్పు, గోంగూర కదా ఉప్పు పడుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసాను చూడండి, జస్ట్ పట్టి ఆపాలి. పట్టి ఆపితే కచ్చా బిచ్చా నలుగుతుంది అన్నమాట. ఉల్లిపాయ ముక్క ముక్కల కింద ఉంటుంది. అప్పుడు ఈ పచ్చడి వేసుకుని ముద్దపప్పు వేసుకుని స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడి ఎందుకు గట్టిగా రుబ్బానంటే అన్నంలోకేమో గట్టిగా ఉండాలి, మీకు ఇడ్లీలోకి దోశలోకి కావాలంటే రెండు స్పూన్లు తీసుకుని నీళ్ళు వేసి కలుపుకోవచ్చమ్మా.
ఈ లోపల ప్రెషర్ పోయిందేమో చూద్దాం. ప్రెషర్ పోయింది చూడండి. పులుసు మూత తీసేటప్పటికి ముక్కు గుబాళించింది. నానమ్మకైతే త్రోట్ ఇన్ఫెక్షన్, ఆంధ్ర వెళ్ళొచ్చాను, ఇన్ఫెక్షన్ అయిపోయింది, వాయిస్ రావటం లేదు. చూడండి, స్వీట్ పొటాటో ముక్కలు అలా సమాంతరంగా ఉడకాలి. అసలు ఒక్క విజిల్కే ఉడికితే కొత్త కుక్కర్లు అవుతే, కొంచెం పాత కుక్కర్. చిక్కుడు గింజలు చూడండి, అనప గింజలు చిక్కుడు గింజల్లాగే కనపడుతున్నాయి కదా. నాకైతే టెంప్టేషన్ గబగబా ఇంత అన్నం పెట్టి తినేయాలని. నూనె వేసుకుని పొయ్యి మీద మూకుడు పెట్టి కొత్త గుమ్మడి వడియాలు కొత్త గుమ్మడి వడియాలు ఇలా వేయించుకుని తింటే ఆ కొత్తప్పుడు ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా గుమ్మడి వడియాలు వేయించుకుని చక్కగా కాసిన పిండి వడియాలు వేయించుకుని గుమ్మడికాయ పులుసు వేసుకుని అందులో ముద్దపప్పు వేసుకుని కలుపుకుని తిని చూడండి, ఆహా ఈ జన్మ ధన్యం అయ్యింది కదా అనిపిస్తుంది. మనం ఇంత సంపాదన ఎందుకండి, గుప్పుడు అన్నానికే కదా మనం తినేది. గుప్పుడు అన్నం రుచిగా ఇలా తినాలి అనుకుంటుంది నానమ్మ. మా మనవలకైతే పండగ చేసుకుంటారు. గుమ్మడికాయ పులుసుకి ఎప్పుడు కూడా పులుసు కూరలకి కొంచెం ఆవు నెయ్యి తాలింపు వేస్తాను. ముందు మెంతులు వేసుకోండి, మెంతులు తొందరగా వేగవు. మెంతులు వేసిన తర్వాత మినప్పప్పు శనగపప్పు వేసేయండి. పప్పులు ఏగకపోతే పోపు బాగోదు. పోపులు ఏగాలి అంటే ముందు పప్పులు మెంతులు ఇలా వేగాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తున్నాను చూడండి, ఒక ఐదారు వెల్లుల్లిపాయ రేకలు వేసాను కచ్చాబిచ్చా నలగొట్టి. తర్వాత ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇలా వేసేసి పోపుకి కొంచెం ఇంగు జోడించండి. ఆ గుబాళింపు మరి టెంప్ట్ చేస్తుంది అన్నమాట. మూడు ఈదులకి వెళ్తుంది మనం పోపు వేస్తుంటే వాసన అంత బాగుంటుంది. పోపు వేసేసాక కొంచెం రసం పోసి పోపు మూకుట్లో అలా తిప్పండి. తిప్పితే దాని ఉన్న ఇంగు అంతా కూడా ఇలాగా పులుసులోకి వస్తుంది. నచ్చిందా? మరి నచ్చితే మరి రెడీ చేసేసుకోండి. ఇలా గుమ్మడికాయ పులుసు ముద్దపప్పు, గోంగూర పచ్చడి ముద్దపప్పు. మరి మీరందరూ రెడీ చేసుకోండి. ఫంక్షన్లో అయితే పెద్ద పెద్ద బకెట్లో వేస్తారు. ఇంట్లో ఫంక్షన్ ఫీలింగ్ రావడానికి బుల్లి బకెట్ నానమ్మ కొనుక్కుంది. ముందు ముక్కలన్నీ తోడతారు ఫంక్షన్లో, తర్వాత రసం ఇలా గుమ్మరిస్తారు కళాయిలోంచి. అలాగే నానమ్మ కూడా కుక్కర్లోంచి కళాయి కింద ఊహించుకుని గుమ్మరించేసింది. ఇప్పుడు భోజనం చేసేస్తాను. మరి మీరు కూడా వండుకుని చిన్న గుమ్మడికాయ ముక్క తెచ్చుకుని చిన్న గోంగూర కట్ట కొనుక్కుని నాలుగు రకాల పదార్థాలు రెడీ చేసుకోవచ్చు. స్వీట్ పొటాటో ఎంత ఇష్టమో నానమ్మకి గుమ్మడికాయ ముక్క అంటేను.
మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, ఇదిగో నాలుగు పదార్థాలు: కొత్త గుమ్మడి వడియాలు, పిండి వడియాలు, గుమ్మడికాయ పులుసు బకెట్ పైకి ఎత్తాను చూడండి, గోంగూర పచ్చడి, ముద్దపప్పు, గోంగూర పచ్చడి ప్రాణం గోంగూర పచ్చడి అంటే నానమ్మకి, ఇంకా గుమ్మడి వడియాలు, కొత్త గుమ్మడి వడియాలు. సరిగ్గా నా వంట అయ్యేటప్పటికి మా సుమిత్ర వస్తుంది. ఇప్పుడు సుమిత్ర కాస్త అంత పెట్టి నేను కాస్త అంత తింటాను. మరి మీరు కూడా రెడీ చేసుకుని మీరు కూడా తినేయండి.
సూపర్గా ఉందమ్మా, బాగుంది.
బాగుందా?
టేస్ట్ అదిరింది.
బా భలే ఉంది. కోల్డ్ అయిపోయి అసలు ఏది నోటి రుచి తెలియట్లేదు. ఉండు గుమ్మడికాయ పులుసు వేస్తుంది చూద్ది కానీ.
ఆవిడ తింటూ.